Hi friends, welcome to my channel. ఈ వీడియో వెళ్ళకంటే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు మన వీడియో ఏంటిదంటే తెలంగాణలో అంగన్వాడీ పోస్టులు అనేది నోటిఫికేషన్ త్వరలో రాబోతున్నాయి. దీని గురించి కొన్ని విషయాలను తెలుసుకుంటాము. ఇప్పుడు మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో 4 జిల్లాలు అంగన్వాడీ కేంద్రాలకు ఎన్ని పోస్టులు ఉన్నాయి దాన్ని విషయాలను తెలుసుకుందాము. ఫస్ట్ మనం వచ్చేసి కరీంనగర్ జిల్లాలో 777 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దీనిలో టీచర్ పోస్టులు వచ్చేసి 49 ఖాళీగా ఉన్నాయి. హెల్పర్స్ పోస్టులు వచ్చేసి 202 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో 706 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దీనిలో వచ్చేసి 60 టీచర్ల పోస్టులు మరియు 206 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 587 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దీనిలో వచ్చేసి 43 టీచర్ల పోస్టులు, అదేవిధంగా 174 హెల్పర్స్ పోస్టులు ఉన్నాయి. జగిత్యాల వచ్చేసి 1065 అంగన్వాడీ కేంద్రాలు, దీనిలో 63 టీచర్ పోస్టులు, అదేవిధంగా 317 అనేది హెల్పర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి ఇది అదే దీని క్వాలిఫికేషన్స్ ఏంటంటే అంగన్వాడీ టీచర్ ఆయా పోస్టులకు కోసము దరఖాస్తు చేసుకునే అర్హతలు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలలోపు ఉండాలి. ఎవరైనా వితంతులు ఉంటే ఎస్సీ ఎస్టీలో కేటాయించిన స్థానాల్లో వయో పరిమితి ఉంటుంది. అభ్యర్థులు స్థానికులై ఉండాలి. గతంలో 10వ తరగతిగా ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము టీచర్కి ఆయాకి ఇంటర్ అనేది క్వాలిఫికేషన్స్ పెట్టే జరిగింది. అనంతరం ఎగ్జామ్ పెట్టి వీరికి ఇంటర్వ్యూ అనేది నియమించడం జరుగుతుంది. దీనికి కలెక్టర్ పూర్తి చైర్మన్గా ఉంటారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.